జల్దా ఉన్నాడు కీజాలు ఇలా ఎండలో కూర్చొని అందరినీ నీళ్ళు అడిగే పొద్దు నువ్వు వెళ్ళి పట్టుకోవచ్చు కదా మేము బావిని అంట రాదు కదయ్యా అని ఆ బావి చెప్పిందా కుండ నిండాలంటే అయితే వర్షం రావాలి లేదా నీలో ధైర్యం రావాలి అంటే కింద నీళ్లు కూడా కిందేగా ఉన్నాయి నేల కూడా కిందేగా ఉంది అయితే దాహం తక్కువేస్తుందా ఏ నీటి చుక్క మీద ఏ కులం పేరు రాస్తుంది వాడు ఇదే ఊర్లో పుట్టాడు ఇదే ఊర్లో పెరిగాడు ఇదే మట్టిలో కలిసిపోతాడు ఆ మట్టిన పుట్టిన తిండినే నీ పిల్లలు తింటున్నారు వాడు అంట వాడు అంట రానివాడు అయితే మరి వాడు నడిచిన నేల మీద నువ్వెందుకు నడుస్తున్నావు వాడు పీలిచి వదిలేసిన గాలి నువ్వెందుకు పీలుస్తున్నాం అమేజ నేలకి గాలికి నీటికి బతికించే గుణం ఉంటుంది తప్ప హింసించే కులం ఉండదు ఆయన కులం కాళ్ళు పట్టు కూర్చోడానికి ఇది ఋగ్వేదం కాదు స్వాతంత్ర భారతం హోది గుర్జాడు అంబేద్కర్ ఇవన్నీ పుస్తకాల్లో రాసుకో కొని చదువుతాం రే నువ్వు గనక బావిని ముట్టుకున్నావో నీ గుడిసెలు కాల్చి నీ చర్మము ఒలుస్తాం పొద్దు బాబు నాకు నీలొద్దు ఏమొద్దు నేను పోతు ఇప్పుడు ఈ బావి కూడా అంటరానిది వాడికే సొంతం దాహం అనుకున్న వాళ్ళు తోడుకు తాగండి కులం అనుకున్న వాళ్ళు ఎండి చావండి వాడి గుడిసె జోలికి వెళ్ళావో ఎక్కడుందో ఈ శ్యాంశరావుకి బాగా తెలుసు ఖబర్దార్ బంధు అమారా సా ఒక తోట ఒకడికి పనిచేస్తుంది ఒక అక్షరం లక్షల మందిని కదిలిస్తుంది చిన్నప్పుడు ఇదే పాట మీ నాన్న నాకు నేర్పించాడు ఇలాగే ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఇప్పుడు అది మీకు నేర్పించడం నా బాధ్యత మళ్ళీ ఏం చేసావు శ్యామ్ మీ అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు ఇవాళ దాదాబాయి ఖరగ్పూర్ నుంచి వస్తున్నారు జాగ్రత్త ఆయన ఏమన్నా నోరు మూసుకుండు ఎదురు చెప్పొద్దు ప్రసాదం తీసుకో పండగ రోజు గొడవ పడకండి గురించి ఈరోజు జరిగిన దాని గురించా లేక నిన్నటి గొడవ మొన్నటిదా నువ్వేం చేస్తున్నావా నీకు అర్థం అవుతుంది మన కుటుంబం పరువు తీస్తున్నావు ఆ దళితుణ్ణి మంచినీళ్ళ బావిలో పడేస్తావా పిచ్చిగానే పట్టిందా ఇప్పుడు మనల్ని కూడా ఊరి నుంచి వెళ్లేస్తారా నీకు కష్టం అవసరం లేదన్నయ్య నేనే వెళ్ళిపోతాను మనిషిని మనిషిలా చూడలేని చోటు ఊరైతే ఏంటి ఇల్లు అయితే ఏంటి నేను ఉండలేను ఓ నువ్వు ఆ దరిద్రులతో కలిసి దేశాన్ని ఉద్ధరించు నువ్వు అక్సల ఇట్లతో కలిసి తిరుగుతున్నావు అంటగా ఆ దారి తీసుకోవాలనుకుంటే ఇక్కడ గడువులు ఎటువైపు ఉన్నాయో నాకు బాగా తెలుసు నా సిద్ధాంతం వేరు నీ సిద్ధాంతాలు పుస్తకాలు మీదేసుకొని వేసుకుని తగలబెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరావు మనిషికి స్వార్థాన్ని మించిన సిద్ధాంతం లేదు అది తెలుసుకో నిజమే స్వార్థం గొప్పదే నీళ్ళు కూడా నీ స్వార్థం నా ప్రపంచం కూడా నా స్వార్థం ఒప్పడకురా కొట్టింది అన్నయ్యగా అన్నయ్య మీద కోపం కాదు మనోరాజ్ సమాజం మీద ఇది మన ఇంటి సమస్య ఊరి సమస్య దేశం సమస్య సమాజాన్ని మార్చే శక్తి సాహిత్యానికి మాత్రమే ఉంది హ్యామ్ నేను వెళ్ళాలి నేను రాయాలి ఇదేంట్రా ముందే సర్ది పెట్టేసుకున్నావా ఎవరికి చెప్పద్దు మూడు రోజుల ముందే టికెట్ హౌరా బండికి పండగ కదా పండగయ్యాకెళ్ళొచ్చుగా పండగ ప్రతి సంవత్సరం వస్తుంది నా సమయం వృధా అయితే తిరిగి రాదు అయినా నాస్తికుడికి పండగ ఏంటి రాత్రి అందరు పడుకు నాకు బయలుదేరుతాను వదినకి చెప్పి రసగులాలు చేసి కట్టి పెట్టము అయిపోయింది జాగ్రత్త రాయ్ దాదా చేలో ఎందుకు వాళ్ళ లోపలికి తీసుకెళ్తున్నారు వాళ్ళ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన దేవదాసీలు దేవుడు భార్యలు ఏ పరాయమగాడు చూపైనా కూడా సోగకూడదు అందుకే అంతర్మహాలకు అంకితం గుడి కొన్నది కదా రావాలా నాట్యం ఆడాలా లోపల పోవాలా దాదా లోపల గుడి సేవలు మేజవాణిలు దేవుళ్ళకి అన్ని రకాల సేవలు చేయాలి కదా మరి ఏ మేడా সবাই ఉఠే పడు శాడి బద్ద హై దారావ్ మోహన్ తో ఎసే గచెన్ కి హలో నీనాట్యం చాలా బాగుంది నీతో కొంచెం మాట్లాడాలి నాతో కాసేపల్లా బయటకు వస్తా నీ పేరింటి మైత్రి పడుకోలేదా ఆలోచిస్తున్నావు శశి ఇందాకేమైందో తెలుసా నన్ను ఒక తనతో పాటు బయటికి రమ్మని అడిగాడు బయటకంటే పూర్తి బయటికి కుడి బయటికి నిజంగానా అవును మరి వెళ్తున్నావా ఏంటే వెళ్ళేది మనం ఎవరో తెలీదా ఆయన ఎంత ధైర్యం అలా అలా అడుగుతాడు మనం కూడా మనుషులమే అనుకొని అడుగుంటాడులే పాపం అయినా నేనే నీ స్థానంలో ఉండుంటే అట్నుంచి అటే వెళ్ళిపోయేదాన్ని వెళ్తావు ఎందుకు వెళ్ళవు మనం ఇలా మాట్లాడుకున్న విషయం ఎవరైనా విన్నారంటే కాళ్ళు విరకొట్టి కూర్చోబెడతారు పెడతారు కొని పడుకో ఆయన అలా అలా వెళ్తాం ఏంటో తెలియకుండా కలకత్తాకి వెళ్ళాలన్నా రాయాలన్నా అర్థం లేముంది దేవీ నవరాత్రులవని నీకెప్పటి నుంచి నా దేవి మీద ఇంత భక్తి భక్తి కాదురా అలా వినోదిని అనే దేవదాసి తన వందేళ్ల జీవితాన్ని గుడిలో సౌభాగ్యంగా గడిపి చివరికి స్వర్గాన్ని చేరుకుంది అయితే మీ వినోదిని తన జీవితంలో గుడి దాటి బయటకి వెళ్ళలేదా లేదు ఎందుకు ఒక దేవ్ దాసి దేవుడి సన్నిధి దాటి బయటికి రాకూడదు అది శాస్త్రం ప్రపంచం అంతా దేవుడి సన్నిధే కదా బయటి వస్తే తప్పేంటి పాపం వినోద్ని మీ దేవుడు సృష్టించిన ఈ అందమైన ప్రపంచాన్ని చూడకుండానే వెళ్ళిపోయింది వందేళ్లు దాచిలా కట్టుబాట్లతో బ్రతకడం కన్నా ఒక్కరోజు స్వేచ్ఛగా మనిషిలా బతుకుంటే బాగుండు అందరూ వరుసన వచ్చి ప్రసాదాలు తీసుకోండి రాత్రి పది గంటలకు దక్షిణ ద్వారా ఇంకోసారి ఎదురు చూస్తుంటాను నాకు తెలుసు నేనేం బయటికి రావాలని రాలేదు నువ్వు నిజంగా వచ్చావో లేదో చూద్దామని వచ్చాను సరే